హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మన ఇండియా లోపల జరిగిన టాప్ 10 స్టాంపేడ్స్ గురించి అయితే నేను మీకు చెప్పబోతున్నాను. అండ్ ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. అదేంటి అంటే, ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీరు ఇలా చేయడం వల్ల నాకు కొత్త వీడియోస్ చేయడానికి సపోర్ట్ ఇచ్చినట్లు ఉంటుంది. Now let's get into the video. Friends, ఈ 2025లో ఎన్నో స్టాంపేడ్స్ అయితే జరిగాయి. కానీ ఇందులో అయితే మోస్ట్ హైలైట్ అయిన స్టాంపేడ్స్ అయితే నేను మీకు చెప్తాను ఇప్పుడు. అండ్ వీడియో చివరి వరకు చూడండి. అండ్ ఇందులో ఫస్ట్ వచ్చేసి జనవరి 8న అయితే జరిగింది. ఇది వచ్చేసి తిరుమలలో అయితే జరిగింది. ఇది వైకుంఠ ద్వార దర్శనం కోసము అయితే టికెట్లకి కోసము వెళ్తున్నప్పుడు అయితే జరిగింది. ఈ స్టాంపేడ్లో భాగంగా 6 మంది అయితే అక్కడికక్కడే చనిపోయారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి జనవరి 29న అయితే ఈ ఇయర్ జరిగింది. ఇది మహాకుంభమేళ ప్రయాగ్రాజ్లో అంటే ఉత్తరప్రదేశ్లో అయితే జరిగింది. ఈ మహాకుంభమేళాలో అయితే 30 నుంచి 37 మంది అంటే చనిపోయారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫిబ్రవరి లోపల ఫిబ్రవరి 15న అయితే జరిగింది. ఇది వచ్చేసి న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో అయితే జరిగింది. మహాకుంభమేళా నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు అక్కడ చిన్న తొక్కిసలాట అయితే జరిగింది. అండ్ ఈ తొక్కిసలాటలో 18 మంది అయితే అక్కడికక్కడే చనిపోయారు. నెక్స్ట్ వచ్చేసి చిన్నస్వామి స్టేడియం జూన్ 4వ తేదీన ఇది జరిగింది. అండ్ మీకు తెలిసే ఉంటుంది, ఇది ఆర్సీబీ కప్పు అయితే కొట్టింది. అండ్ దానిలో భాగంగా అయితే సెలబ్రేషన్ చేసుకున్నారు. అండ్ అందులో అయితే 11 మంది అయితే చనిపోయారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి జూన్ 29న అయితే జరిగింది. ఇది రథయాత్ర పూరి లోపల అయితే ఒడిస్సా అనేసి మీకు తెలిసిందే. అండ్ ఈ స్టాంపేడ్లో అయితే ముగ్గురు చనిపోయారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెప్టెంబర్ 27న టీవీకే ర్యాలీ, ఇది పొలిటికల్కి సంబంధించింది. ఇది తమిళనాడులో అయితే జరిగింది. అండ్ ఇదే హయ్యెస్ట్ స్టాంపేడ్ అనేసి చెప్పుకోవచ్చు. 39 to 41 members అయితే చనిపోయారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నవంబర్ 1న, ఇది ఎక్కడో కాదండి, మా శ్రీకాకుళం జిల్లా మా పలాస కాశీబుగ్గ లోపల అయితే ఇది జరిగింది. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి చిన్న తిరుపతి ఫ్రెండ్స్. అండ్ ఈ స్టాంపేడ్లో అయితే దగ్గర 9 నుంచి 10 మంది అయితే చనిపోయారు. అండ్ ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో let me know in the comment section. And నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఇప్పుడు ఇన్ని స్టాంపేడ్లు జరిగాయి కదా, దీనికి మెయిన్ రీజన్ ఏంటి? That's all for today. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నేను మరొక కొత్త ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. Until then, love you so much. Bye bye.